ఆయన ఏమీ కూడా మనకి ఇష్టమైన ఏమీ ఇచ్చేయడు. మనం చేసుకున్న పూర్వ పుణ్యపాప కర్మ ఫలాల్నే ఆయన ఇస్తూ ఉంటాడు. ఒక ఆయన వ్యాపారంలో కలిసి రాలేదు, కూతురికి పెళ్లి చేస్తే నెల తిరగకుండా తగ్గు పెట్టుకు ఇంటికి వచ్చేసింది, కొడుక్కి కార్పొరేట్ కాలేజీలో చేస్తే సరి అయిన ర్యాంక్ రాలేదు. పాపం ఆయన చాలా బాధపడుతూ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళారు. అయ్యా ఏమీ కలిసి రావట్లేదు, ఏం చెయ్యాలండి అని. అయ్యా మీ జాతకంలో శనిగాడు ప్రవేశించాడు, ఎంతకాలం ఉంటాడు? కొంతమంది చెప్తారు ఏడేళ్ళు అని. ఆ ఏడేళ్ళ తర్వాత ఏమవుతుంది? ఏమవుతుంది? విడిచిపెడితే సరే సరే, ఏడేళ్ళు అలవాటైంది కాబట్టి దరిద్రంతో బతికేయడం మీకు అలవాటైపోతుంది. అయితే ఈ శని మనకి ఏదో సమయాన్ని విడిచిపెడతాడు. మన పూర్వపుణ్య ఫలాల బట్టి ఆయన మనకి ఇస్తూ ఉంటాడు. కానీ మన వాళ్ళు ఏమంటారంటే జామాతో దశమగ్రహ అంటే మామగారి జాతకంలోకి అల్లుడు అనే గ్రహం వస్తే